మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్లోకి వచ్చిన సందర్భంగా వైసీపీ అభ్యర్థులు కానీ కోడ్ ఉల్లంఘన మీద కొంతమంది అధికారులు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా చేస్తున్న ఉల్లంఘన పైన జిల్లా ఎన్నికల అధికారిని అంటే జిల్లా కలెక్టర్ గారిని నేను, మా ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారు ఇద్దరం కలిసి ఫిర్యాదు చేశాం. కొంతమంది వాలంటీర్లు, ఈఎల్ఓలు వైసీపీకి అనుకూలంగా వ్యవహరించడం, కొంతమంది జిల్లా అధికారులు కూడా, జిల్లా స్థాయి అధికారులు కూడా ఎన్నికల విధుల్లో పాల్గొనడం, ఏకపక్షంగా వ్యవహరించడం, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను, తెలుగుదేశం పార్టీకి ఓట్లేసే వాళ్ళను బెదిరించడం, ఫోన్లు చేయడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారని చెప్పి జిల్లా ఎన్నికల అధికారికి కంప్లైంట్ చేశాం. రాతపూర్వకంగా కూడా ఇచ్చాం. నిష్పక్షపాతంగా వ్యవహరించండి, జిల్లా కలెక్టర్ నేతృత్వంలో అధికారులందరూ కూడా జిల్లాలో నిష్పక్షపాతంగా వ్యవహరించండి. ఏకపక్షం వ్యవహరిస్తే ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ కేంద్రంలోని ఎన్నికల కమిషన్కి కానీ ఫిర్యాదు చేస్తాం. మేము కూడా ఎవరిని కూడా ఏ అధికారైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే ఎవరిని వదిలిపెట్టాం అనే స్పష్టమైన మా మనోభావాన్ని జిల్లా ఎన్నికల అధికారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఎక్కడా కూడా మేము ఉల్లంఘన చేయము, ఏదన్నా ఉంటే రాతపూర్వకంగా ఇమ్మని చెప్పారు. ఇప్పటికే చూస్తున్నాం, అన్ని పర్మిషన్లు తీసుకొని ప్రచారం చేయాల్సి ఉన్నా కొంతమంది వైసీపీ నాయకులు పర్మిషన్ లేకుండా యథేచ్ఛగా నడి రోడ్ల మీద 10-10 వెహికల్స్ తీసుకొని కాన్వాయ్గా పోవడం, రకరకాల ప్రలోభాలు పెట్టడం. కడప నగరంలో అయితే అంజద్ బాషా గారు ఏకంగా టెలిఫోనిక్ కాల్స్ చేసి లబ్ధిదారులు మీరంతా మా ప్రభుత్వం వల్ల లబ్ధిదారులు చేశారు, నేనే ఇచ్చాను మీకు ఈ నిధులని, ఈ లబ్ధి అంతా అని చెప్పి ప్రచారం చేస్తున్న దాన్ని కూడా మేము ఎన్నికల అధికారి దగ్గర ప్రస్తావించాం. ఇటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా రాతపూర్వకంగా ఇమ్మన్నారు, ఖచ్చితంగా వ్యవహరిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఏది ఏమైనా జిల్లా అధికారులు కానీ ఎవరైనా ఏకపక్షంగా వ్యవహరిస్తే మాత్రం వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకునేదానికి తెలుగుదేశం పార్టీ అన్ని విధాలుగా కూడా కంప్లైంట్లు లాడ్జ్ చేసి చర్యలు తీసుకునే విధంగా పోరాటం చేస్తాం. ఈరోజు ప్రజలు మా వైపు ఉన్నారు. వాళ్ళు అధికారంతో ఇప్పటికి కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్ లేక వచ్చినా కూడా చాలా రకాలుగా అధికారుల మీద ఒత్తిడి చేయడం కానీ, ప్రజలను ప్రలోభ పెట్టే కార్యక్రమాలు కానీ చేస్తున్నారు. ఇవన్నీ కట్టడి చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేశాం.